ఎండాకాలంలో మన మొక్కలన్నీ కూడా హెల్దీగా గ్రోత్ అవ్వడానికి మొక్కల మట్టి భాగంలో న్యూట్రిషన్ కంటెంట్ తగ్గకుండా ఈ ఎండాకాలం మొత్తం కూడా సర్వై అయ్యే విధంగా ఉండడానికి ఈరోజు స్పెషల్ ఫర్టిలైజర్, మన మొక్కలకి ఏమైనా డిసీజెస్ వచ్చినట్లయితే సో వాటిని అధిగమించి అవి ఇంకా ఇంకా హెల్దీగా గ్రోత్ అవ్వడానికి ఈరోజు మనం చెప్పుకోబోయే ఫర్టిలైజర్ అనేది చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఫ్రూట్స్ కానివ్వండి, ఫ్లవర్ ప్లాంట్స్, వెజిటేబుల్ ప్లాంట్స్ వాటన్నిటికీ ఎక్కువ గ్రోత్ అంటే పువ్వులు, పండ్లు, కూరగాయలు ప్రతిరోజు కూడా సమ్మర్లో ఎలాగైతే ఎవ్రీ సీజన్లో మనకి హెల్దీగా, బుషీగా అండ్ ఎక్కువ పువ్వులు, కాయలు, పండ్లు రావడం జరుగుతాయో సమ్మర్ సీజన్లో కూడా అదే విధంగా రావడానికి 360 రకాల న్యూట్రిషన్ గుణాలని కలగలుపుకున్న ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాము. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనము అన్ని రకాల గుణాలు లైక్ పెస్ట్కి సంబంధించి కానివ్వండి, మొక్క ఎదగడానికి, బుషీనెస్ కోసం, అందమైన ఫ్లవర్స్ కోసం, tasty fruits and tasty vegetables కోసము ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది కదా. సో ఆ ఫర్టిలైజర్ గురించి మనం చెప్పుకునే ముందు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఇంకా మనం లేట్ చేయకుండా ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేయాలి, టోటల్ ప్రాసెస్ చూసేసుకుందాము రండి. ఫర్టిలైజర్ ఇదండి, మునగాకుతో ప్రిపేర్ చేసే ఫర్టిలైజర్. మనకి మునగాకులో చాలా రకాల న్యూట్రిషన్స్ ఉంటాయి. మన హ్యూమన్స్కి ఎలాగైతే అన్ని రోగాల నుంచి తట్టుకోగలిగే శక్తి, అంటే వాటిని కంట్రోల్లో పెట్టడానికి, అసలు రాకుండా ఉండడానికి చేసే న్యూట్రిషన్స్ అనేవి ఈ మునగాకులో ఉండడం జరుగుతాయి. పూర్తిగా న్యూట్రిషన్ 100 to 100% ఉంది అంటే ఈ మునగాకులో అని మనం చెప్పుకోవచ్చు. అంటే ఎక్కువ మనకి లభించేవి మనం ఏదైనా కానివ్వండి, లైక్ ఐరన్ కానివ్వండి, pH levels, citrus levels గురించి, జింక్ గురించి, పొటాషియం, ఫాస్ఫరస్ గురించి చెప్పుకున్నట్లయితే మనకి వేరే వాటిల్లో 1% ఆఫ్ ఉన్నట్లయితే దానికి 5 గుణాలు రేట్లు 5 టైమ్స్ ఎక్కువ అనేవి ఇవి ఉండడం జరుగుతాయి ఇందులో ఈ nutritions. So citrus plus vitamins, potassium, calcium, మిగతావి ఐరన్కి రిలేటెడ్ టోటల్ ఇందులో ఉండడం జరుగుతాయి. అందువల్ల ఇది మన మొక్కలకి ఒక సంజీవని అని లాగా చెప్పుకోవచ్చు. ఏవైతే మొక్కలు డల్నెస్ అవుతున్నాయి లేదా సమ్మర్ సీజన్ వస్తుంది, ఎక్కువ న్యూట్రిషన్ కావాలి మన మొక్కలకి అన్నప్పుడు ఈ ఫర్టిలైజర్ తప్పకుండా ప్రిఫర్ చేయండి. దీన్ని నేను ఎలా ప్రిపేర్ చేశాను అనేది ప్రీవియస్ వీడియోస్లో చాలా వీడియోస్ నేను మీతో షేర్ చేయడం జరిగింది.
నేను ఏమైతే ఫర్టిలైజర్స్ మన మొక్కలకి ఇవ్వడం జరుగుతుందో సో ఆ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా వీడియో రూపంలో మీ దగ్గరికి రావడం జరుగుతాయి. వాటి నుంచి వచ్చిన 100% రిజల్ట్తో మీ దగ్గరికి రావడం జరుగుతాయండి, సరేనా? సో మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ చేయాలి. మనం ఏమైతే ఫర్టిలైజర్స్ ఇస్తున్నామో ఒక్కసారి ఫర్టిలైజర్ ఇచ్చి ఆ ఫర్టిలైజర్ని వదిలేయకూడదు. అందులో ఉన్న గుణాలను మన మొక్కలు తీసేసుకోవడాన్ని అవి మిస్ అయిపోతూ ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి 2 గుప్పెళ్ళు మునగాకు తీసేసుకున్నాను. మనకి అందరి ఇళ్ళ దగ్గర మునగ చెట్లు అనేవి ఉండడం జరుగుతున్నాయి. ఒకవేళ మీకు అందుబాటులో లేకపోయినా వెళ్ళి అడిగినట్లయితే ఇస్తారండి. సో మనం ఎంత కట్ చేస్తే అంత పెద్దగా పెరుగుతూ ఉంటాయి ఇవన్నీ. సో ఎవరు నో అనరు. నేను కూడా అలా వెళ్ళి తెచ్చిందే. ఈ మునగాకుని తెచ్చిన తర్వాత పూర్తిగా వాష్ చేయండి. అంటే డస్ట్ అనేవి ఆకుల మీద ఉంటాయి కదా, పురుగులు ఉంటాయి. సో అలాంటివి ఏమీ లేకుండా, పురుగు గట్రా లేకుండా ఆకుని తీసేసుకోండి, సరేనా? సో ఇలా వాష్ చేసేసి 2 గుప్పెళ్ళు ఇలా తీసేసుకున్నాను. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అలా తీసేసుకోవడం జరిగింది. 2 లీటర్ల ఆఫ్ వాటర్, మీరు ఇక్కడ మొత్తం మార్క్ అనేది చూడొచ్చు. 2 లీటర్ల ఆఫ్ వాటర్లో వేసేసుకుని హై ఫ్లేమ్లో కొంచెం బాయిల్ అయ్యేంత వరకు పెట్టేసి పూర్తిగా లో ఫ్లేమ్ చేసేసి 2 లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది 1 లీటర్ ఆఫ్ వాటర్ అయ్యేంత వరకు మరిగించుకున్నాను. ఇది చూడండి, ఈ కషాయం ఇందులో ఉన్న మునగాకులో ఉన్న న్యూట్రిషన్స్ అనేవి ఈ వాటర్లో దిగడం జరుగుతాయి. ఇలా ఈ మొత్తం పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాతే ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయండి. ఇలా చల్లారిపోయిన తర్వాత ఈ వేస్టేజ్ అనేది తీసేయండి. ఈ వేస్టేజ్ అనేది మనకి వేస్ట్గా మాత్రం పోదు. ఎందులో అయితే మీరు కంపోస్ట్ వేయాలి అనుకుంటున్నారో సో ఆ దాంట్లోకి వచ్చేసి కుండి భాగంలోకి వచ్చేసి మీరు ఈ కంపోస్ట్ అనేది వేసేయచ్చు. ఇలా చూస్తున్నారు కదా, ఇలా వేసేసేయండి. దీనివల్ల మన మొక్కలకు మట్టి అనేది సారవంతం అవ్వడం జరుగుతుంది, ఏది కూడా వేస్ట్ అవ్వదు ఇలాగా, ఓకేనా? సో ఇలా మొత్తం కూడా మనం తీసేసుకుందాము. తీసేసుకొని అవసరమైనప్పుడు వేసేయండి. అవసరం లేదు అంటే మీరు ఏమైనా కంపోస్ట్ ప్రిపేర్ చేస్తున్నట్లయితే కిచెన్ కంపోస్ట్ అందులో యాడ్ చేసేసేయండి. ఇలా 1 లీటర్ ఆఫ్ వాటర్ కషాయం అనేది రెడీ అయిపోయింది. ఈ కలర్లో ఉండడం జరిగింది. తర్వాత మనం దీనిని నార్మల్ వాటర్ ఒక 10 లీటర్ల ఆఫ్ వాటర్లో యాడ్ చేస్తున్నాను. మన మొక్కలన్నిటికీ వచ్చే విధంగా 10 లీటర్ల వాటర్లో యాడ్ చేసేసుకుందాము. దీనికన్నా ఎక్కువ అయినా కూడా నో ప్రాబ్లం, తక్కువైనా కూడా నో ప్రాబ్లము, ఓకేనా? చూసారా? సో ఇలాగా ఇది మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మీరు వాటర్ చూడొచ్చు. చాలా చాలా అంటే 360 టైప్స్ ఆఫ్ న్యూట్రిషన్ గుణాలున్న ఫర్టిలైజర్ అనేది మనకి రెడీ అయిపోయింది. దీన్ని మీరు వారానికి ఒక్కసారి కంటిన్యూ చేయొచ్చు సమ్మర్లోకి వచ్చేసి. అండ్ మిగతా సీజన్లోకి వచ్చేసి మీరు మంత్లీ వన్స్ ప్రిఫర్ చేయొచ్చు మన మొక్కలకి. ఓకేనా? సో ఇలా ప్రిపేర్ అయిన స్ట్రాంగెస్ట్ ఫర్టిలైజర్ అండ్ ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఇన్స్టెంట్ రిజల్ట్ కూడా ఇచ్చిద్దండి ఈ ఫర్టిలైజర్. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఫర్టిలైజర్ని మన మొక్కల భాగంలో ఇచ్చేసుకుందాము. కొద్ది పర్సంటేజ్లో మాత్రమే ఇచ్చేసుకుందాము. సో ఇంత చాలు. చూసారా, పావు భాగం మాత్రమే మనం తీసేసుకోవడం జరిగింది. ఈ పావు భాగమే చాలు మన మొక్కలకి కావాల్సిన న్యూట్రిషన్ గుణాలు అనేవి అందించడంలో మంచి పాత్ర అనేది వహిస్తుంది. ఇలా మనము ఇలా ఫ్లవర్స్ రావడానికి చాలా అద్భుతంగా వర్క్ అవుతాయి. సో ఇలాగా మనం 1 లీటర్ వాటర్ని 3 కుండీలలో వేసేసుకోవడం జరిగింది. ఇలా 1 లీటర్ ఆఫ్ వాటర్ని మనం 3 కుండీల్లో వేసేసుకుందాము. అలా మన దగ్గర ఏ మొక్కలైతే ఉంటాయో అన్ని మొక్కలకి కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చండి. మనకి ఎక్కువ పువ్వులు పూయడానికి, పండ్లు కాయడానికి, వెజిటేబుల్స్ రావడానికి చాలా చాలా మంచిగా వర్క్ అయ్యే ఫర్టిలైజర్. దీన్ని మీరు మిస్ చేశారు అంటే అన్ని ఫర్టిలైజర్స్ యూజ్ చేసి దీన్ని కూడా మిస్ చేశారంటే సో కొంచెం ప్రాబ్లమ్. అలా లేకుండా మంచిగా ఈ ఫర్టిలైజర్ని కూడా యూటిలైజ్ చేయండి. దీని యొక్క కలర్ అనేది కూడా మీరు చూడొచ్చు. పెస్ట్కి సంబంధించి పూర్తిగా వర్క్ అవుతుందండి. మా పెస్ట్ని మన మొక్కల దరిదాపుల్లోకి కూడా రానివ్వదు. ఏమైనా న్యూట్రిషన్స్ అనేవి తక్కువగా ఉన్నట్లయితే వాటిని సమపాలలో ఉంచడానికి కూడా ఈ ఫర్టిలైజర్ అనేది మంచిగా వర్క్ అవుతుంది. ఇలాగా మనం అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. ఇలాంటి ఫ్లవర్స్ మంచిగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. అన్ని కుండీలకి ఇచ్చేసి మీతో కలుస్తాను. ఫైనల్గా ఫ్లవర్స్ అనేవి మనం చూసుకుందాము. మన మొక్కలన్నిటికీ కూడా ఈ కషాయం అనేది ఇచ్చేసానండి. సో అండ్ ఈ అందమైన మొగ్గలు ప్లస్ ఫ్లవర్స్ని చూసేసుకుందాము. ఫ్లవర్స్ చూసేటప్పుడు మిస్ అవ్వద్దు. ఇలాంటి రిజల్ట్ అనేవి కనిపిస్తేనే కదా వాటి యొక్క వర్క్ ఎలా ఉంది అనేది తెలుస్తుంది. సో పూర్తిగా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని యూటిలైజ్ చేయండి. దానికి మనం ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కిచెన్ వేస్టేజెస్తోనే మన చుట్టుపక్కల ఉన్న మొక్కలతోనే మనము పూర్తిగా మన మొక్కల్ని 100 to 100% హెల్తీగా గ్రోత్ చేసుకోగలుగుతామండి. ఇంకా మనకి ఇలాంటి ఆకులు అనేవి మల్చింగ్ టైప్గా కూడా వేసేసుకోవచ్చు.
పై భాగం మల్చింగ్గా వేసేసుకున్నట్లయితే ఈ సమ్మర్కి ఎక్కువ పొడిదనం అవ్వకుండా మనం ఎప్పుడైతే వాటరింగ్ చేస్తామో సో ఆ వాటర్ అనేది హోల్డ్ చేసుకుని ఉండడం జరుగుతుంది. చూసారు కదా మనకి పింక్ ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇవి మనకి టుమారోకి వచ్చే పెద్ద పెద్ద మొగ్గలు. అండ్ ఇదిగోండి ఫ్లేవర్. సో ఇలాంటి ఫ్లేవర్స్ అనేవి మీ ఇంట్లో కూడా మీరు రెగ్యులర్గా చూస్తారు. అండ్ రెడ్ కలర్, తర్వాత ఆరెంజ్ కలర్. నెక్స్ట్ మనకి అక్కడి నుంచి ఎంతో పెద్ద సైజులో మొగ్గలు చూసారు కదా. సో మన పింక్ కలర్ ఫ్లవర్స్. సో ఈ మొగ్గలు ప్లస్ మీరు ఇక్కడ కూడా మొగ్గలు చూడొచ్చండి. మనకి టుమారోకి రెడీ అయిపోతాయి ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా, ఫ్లవర్స్లా టుమారోకి వచ్చేస్తాయి. సో ఇక్కడ కూడా నెక్స్ట్ వీటి యొక్క గ్రీనరీ అనేది మీరు చూడాలి. అండ్ రెడ్ కలర్ మందారం, రెక్క మందారం. సో మనకి ఇటు నుంచి చూసినట్లయితే అన్ని కలర్స్ అనేవి ఒకే దగ్గర ఉండడం జరుగుతుంది. ఇదిగోండి వైట్ కలర్. అండ్ తర్వాత ఇక్కడ కూడా మీరు పింక్ చూడొచ్చు, సరేనా? సో ఇటు సైడ్ కూడా పింక్. అండ్ ఇదిగోండి మనం ఇందాక మొగ్గలు చూసాం కదా, ఇవి మనకి టుమారోకి వచ్చేస్తాయి, చూడొచ్చు. ఫ్లవర్స్ టుమారోకి మారిపోతాయి. సో ఇది కూడా. సో టుడే వీడియో ఇదేనండి. తప్పకుండా ఈ ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేయండి. మీ మొక్కలకి అన్ని రకాల ప్రాబ్లమ్స్ అనేవి ఏదైనా అటాక్ అయినా కానివ్వండి, ఇవి తొందరగా దూరం చేయడానికి చాలా మంచిగా వర్క్ అయ్యే fertiliser. So time to time అన్ని ఫర్టిలైజర్స్ని ఇస్తూ ఉండండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా న్యూట్రిషన్స్కి రిలేటెడ్ ఫర్టిలైజర్స్ అవన్నీ కూడా ఫర్దర్గా లైవ్స్లో కూడా మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో అన్ని ఫర్టిలైజర్స్ యూజ్ చేయండి, మార్చి మార్చి ఇవ్వండి, ఏ ఒక్క ఫర్టిలైజర్ కూడా మిస్ అవ్వద్దు. టైం టు టైం ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఇస్తూ ఉండండి. లైక్ మనం ఈరోజు ఈ మునగాకు ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడు నెక్స్ట్ డే అంటే టుమారో కాకుండా అవతల వెల్లుండి ఒక ఫర్టిలైజర్ అనేది ఇవ్వడానికి ట్రై చేయండి. మనకి ఈ టైంలో ఎక్కువ లిక్విడ్ ఫామ్లో మన మొక్కలకి న్యూట్రిషన్స్ అనేవి అందిస్తూ ఉండాలి, ఓకేనా? సో హెల్దీ గ్రీనరీని స్ప్రెడ్ చేయండి. ఓకేనా? సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఛానల్ని సపోర్ట్ చేయండి. గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం.